హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు తోటకూరతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ తోటకూర కట్టలు రెండు తీసుకున్నాను నేను. ఈ విధంగా తీసుకోండి. ఇలా పెద్ద కాడలన్నీ తీసి సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది తీసాక దీనిలో ఏమైనా కచ్చరా ఉందేమో చూసుకోండి ఒకసారి. ఇలా చూసుకొని ఇలా చిన్న చిన్న ఆకుల్లాగా ఇలా మొత్తం కలెక్ట్ చేసుకొని కట్ చేసుకోండి. సన్నగా తరుక్కోవాలి ఆకుకూరలు అనేది. పెద్దగా తరిగితే పిల్లలు అనేది మొత్తం వేరు పెడతారు. పిల్లలకి ఈ విధంగా డైలీ ఒక్క ఆకుకూరలన్నా ఇవ్వాలండి, చాలా హెల్తీగా ఉంటారు. హెల్తీ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇలా అంతా తోటకూర అనేది కట్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ నేను త్రీ తీసుకున్నాను. రెండు కట్టల తోటకూరకి త్రీ ఆనియన్స్ అయితే సరిపోతుంది. కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, పర్లేదు. ఈ విధంగా కట్ చేసుకోండి ఆనియన్స్. ఇలా కట్ చేసుకున్నాక తోటకూర కూడా ఇలా గిన్నెలోకి వేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు కారం కోసము ఒక ఆరు పచ్చిమిర్చి, కొంచెం సాల్టు, ఐదారు వెల్లుల్లి వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఒక పెద్ద కడాయి పెట్టేసుకోండి. ఫ్రై కోసము కడాయి అయితేనే కరెక్ట్గా వస్తుంది. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసాను. ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇవి కొంచెం ఇదయ్యాక కరివేపాకు, కొన్ని ఆనియన్స్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేయలేదు. పచ్చిమిర్చిలో మనము వెల్లుల్లి వేసాం కదా, అదే సరిపోతుంది. మీరు కారం ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి మిర్చి అనేది. ఇలా వేసేసుకొని ఒక్కసారి ఇలా మగ్గనిచ్చినాక తోటకూర కడిగి వేసేసుకోండి వాటర్ పోసి. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా ఆకుకూరలలో. ఇలా వేసి కడిగి వేసేసుకోండి మొత్తం. ఇలా వేసాక ఒకసారి గరిటెతో కలిపేయండి. ఇలా కలుపుతుంటేనే తొందరగా మగ్గుతుందండి ఆకుకూరలు అనేది. ఇలా కొంచెం దగ్గరికి అయ్యాక దీనిలోకి పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేని మళ్ళీ ఒకసారి కలిపేయండి. నేను కారం సాల్ట్ మళ్ళీ ఏమి వేయలేదు, ముందే వేసాం కదా మిక్సీ పట్టేటప్పుడు, అదే సరిపోతుందని నేను మళ్ళీ ఏమి యాడ్ చేయలేదు. మీరు చూసి వేసేసుకోండి. ఇలా కొంచెం దగ్గరికి అయ్యాక దీనిలోకి కావాలంటే కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ వేసాను. ఇలా వేసేసుకొని మరి ఒకసారి కలిపి సిమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. అప్పుడే మాడకుండా ఉంటుంది. అంతే అండి, తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.